మళ్ళీ మళ్ళీ కూడా జగనన్నే ఈ రాష్ట్రానికి రావాలి, స్వామన్నే మన విజయనగరంకి ఎమ్మెల్యే కింద గెలవాలి అని చెప్పి ప్రతి ఒక్కల గుండె చప్పుడుగా చెప్పొచ్చు. ఈరోజు మంగళవీధి కాలనీలో, నాలుగవ డివిజన్ మంగళవీధి కాలనీలో ప్రతి ఇంటికి కూడా ప్రచార కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. చూసుకుంటే ప్రతి ఇంటి గడప నుంచి కూడా అందరూ స్వామన్న వెంట వస్తూ ఆయనకి మద్దతు పలుకుతూ ఆయన వెంట రావడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్తే వాళ్ళంతటి వాళ్ళే చెప్తున్నారు, మా మా ఇంట్లో ఈ పథకాలు వచ్చి, అది కూడా ఒక రూపాయి లంచం లేకుండా, అవినీతి లేకుండా మాకు ఈ పథకాలు వచ్చాయని ప్రజలంతటా ప్రజలే చెప్పడం. ఖచ్చితంగా మీ గురించి కాదమ్మా, మా గురించే జగనన్న రావాలి, మా గురించే స్వామన్న రావాలి అని వాళ్ళంతట వాళ్ళే చెప్పడం. నిజంగా మా ఇంటికి కష్టం వస్తే మేము మొట్టమొదటి సారిగా తలుచుకునేది స్వామన్ననే అని చెప్పడం. వీళ్ళందరి దీవెనలు, వీళ్ళందరి మాటలే ఆయనకి దీవెనల కింద కూడా నేడు ఉంటుందని, ఆయన చేసిన సేవలే, ఆయన ఉంటున్న అందుబాటుతనమే ఆయనకి శ్రీరామ రక్షగా మేమందరం భావిస్తున్నాము. ప్రజలందరూ కూడా ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ప్రజలందరినీ కోరుకుంటున్నాను, మన గురించి ఆలోచన చేస్తున్న నాయకుల్ని ఎన్నుకోండి. ఏ నాయకుడైతే మన పక్షాన ఉంటాడో, అధికార దాహం లేకుండా ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తున్నాడో ఆ నాయకుని ఎన్నుకోమని ప్రతి ఇంటి గడపని, ప్రతి ఆడపడుచుని కోరుకుంటున్నాను. నిజంగా నా పరంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నేను ఒక మాట చెప్తున్నా, నిజంగా నాకంటూ ఒక సమస్య వస్తే, నాలాంటి వాళ్ళకి ఎంతో మందికి సమస్య వస్తే మొట్టమొదటిసారిగా తలించేది స్వామన్ననే. సో అటువంటి స్వామన్న గెలు గెలిపించుకోవడం ఆయనకి కాదు మనందరికీ కూడా ఎంతో అవసరం అని మరొకసారి తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఒకటే, మన భవిష్యత్తు కోసం, మన విజయనగర భవిష్యత్తు కోసం మరొకసారి స్వామన్నని ఎన్నుకోమని ఎమ్మెల్యే క్యాండిడేట్గా కోలగట్ల వీరభద్ర స్వామి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, ఎంపీ క్యాండిడేట్గా బెల్లాన చంద్రశేఖర్ గారు నిల్చుంటున్నారు. వీళ్ళిద్దరికీ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోమని కూడా ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.